హలో అండి, అందరికీ నమస్తే. మేము ఈ మధ్యనే ఒక చిన్న ఐటెం కొన్నాము. అయితే దానికోసం మేము మనకు బాగా తెలిసిన షాప్ అన్నట్టుది, అంటే అందరికీ తెలుసులేండి, డబ్బులు ఊరికే రావు కదా అంటారు కదా. సో Lalitha jewelleries అండి, మీకు అర్థమైపోయి ఉంటుంది అనుకుంటా. సో అక్కడికి వెళ్ళాము. మా కోడలు వచ్చేసి వాళ్ళ హస్బెండ్కి అంటే మా అబ్బాయికి యానివర్సరీ గిఫ్ట్ కొనియాలి అనుకుంది. అయితే అది బ్రేస్లెట్ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆమెకి ఇష్టం అది. సో అది కొనియాలని చెప్పేసి పాపం చాలా రోజుల నుంచి అది స్పెషల్గా దాస్తుంది అన్నట్టు వాడి కోసమని ఆ డబ్బులు. అలా అంటే మనకు వచ్చిన దాంట్లో కొంచెం పక్కన దీనికోసం అని పెడితే అది ఆ ఫీల్ వేరు కదండి. సో అయితే అక్కడికి వెళ్ళి వద్దు అన్నాడు ఫస్ట్ అయితే, వన్ ల్యాక్ ఉంది కదా ఇప్పుడు గోల్డ్, ఇప్పుడు కొనడం అంత అవసరమా అది ఇది అని చెప్పాడు మా అబ్బాయి. అయితే మా కోడలు ఎందుకు, నేను దానికోసమే కదా ఇన్ని రోజుల నుంచి సపరేట్గా పెట్టుకున్నాను, సో నేను తీసుకుంటానని చెప్పేసి అనుకొని మొత్తానికైతే ఆ రోజు ఈవినింగ్ బయలుదేరాము, సాటర్డే ఆ రోజు. సో నేను స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా ఆ రోజు బాగా వర్షం పడింది ఆ రోజు యాక్చువల్గా అయితే. సో ఫోర్ థర్టీ వరకు వెయిట్ చేసి ఫోర్ థర్టీ తర్వాత ఇంకా ఫైవ్ ఫైవ్ థర్టీ ఆ మధ్యలో మేము షాప్కి వచ్చామన్నట్టు. సో అప్పటికే నిద్ర లేచింది మా మనవరాలు, దానికి ఆకలేస్తుంది. వీళ్ళు అక్కడికి వచ్చారు. మొత్తానికైతే చాలాసేపు సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇది నచ్చింది, ఒక రెండు బ్రేస్లెట్లలో ఇది నచ్చింది. సో అక్కడి నుంచి అయితే ఇంకా బిల్డింగ్కి వెళ్తున్నారు. అయితే మొత్తానికి కొనిపించాను అనుకుంది, వాడు వద్దన్నాడు కదా నేనైతే కొనిపించేశాను అని చెప్తుంది. సో మనమేమి ఏవో పెళ్ళిళ్ళు అకేషన్స్ అలా ఉంటే పర్సనల్గా కొంటాం, కానీ అంతకు మించి బంగారాలు అంతా కొనేటట్టు ఎక్కడ ఉంటుందండి మిడిల్ క్లాస్ వాళ్ళకి, అంతే కదా ఏదైనా సరే. సో ఇక్కడ మా మనవరాలు అక్కడ లలితా జ్యువెలరీస్కి ఎప్పుడు వెళ్ళినా కూడా ఇక్కడ ఎలిఫెంట్స్ భలే ఉంటాయండి, పిల్లలు మాత్రము చాలా బాగా ఆడుకుంటారు. అయితే ఆడుకుంటూ ఉంటే నేను చిన్న వీడియో తీశాను. వేరే పిల్లలు కూడా బాగా వచ్చి ఆడుతున్నారు. ఈవిడైతే కిందికి అస్సలు దిగదు, దిగకుండా ఎత్తుకోండి ఎత్తుకోండి అంటుంది. ఇంకా అలాగే ఎత్తుకొని మొత్తానికైతే షాపింగ్ కంప్లీట్ చేసాము. మధ్యలో అమ్మ కావాలి అమ్మ కావాలి అమ్మ కావాలి. సో అమ్మకు కూడా ఒక వీడియో అది తీసాము. సో ఇంకా బిల్లింగ్ అయిపోయింది, తీసుకున్నాము. బయటకు వచ్చే టైం అన్నట్టు ఇది.
సో బయటకు వస్తున్నాము. మళ్ళీ ఒకసారి నేను షాప్ను అలా చూపించాను. అయితే ఇది మళ్ళీ నేను బయట మేము దిగుతున్నప్పుడు వీడియో తీయండి అని కావాలనే తీయించుకున్నాను ఈ వీడియోని. అయితే ఆ బ్రాస్లెట్ ఎంత పడింది అనేది చూస్తే ఇదంతా బయట. సో అప్పుడే ఎవరో వెళ్తున్నారు అని చెప్పేసి కొంతసేపు ఆపేశారు అక్కడ, మమ్మల్ని కారు లోపల నుంచి తేనీయలేదు, ఇంకా అక్కడ వెయిట్ చేసాము. అయితే నేను ఇప్పుడు బ్రాస్లెట్ గురించి చెప్తున్నాను చూడండి. అక్కడే ఇవ్వాలని చెప్పేసి అమ్మాయి తీసి చూపించింది. ఇది వచ్చేసి మనకు సిక్స్టీన్ గ్రామ్స్ పడ్డది. సిక్స్టీన్ గ్రామ్స్ అంటే ఒక తులం ఆరు గ్రాములు అన్నట్టు, అంటే తులమున్నరకి పైన పడింది కొంచెము. సో అయితే కాస్ట్ వచ్చేసి మనకు one lakh fifty one sixty one thousand five hundred and fifty eight rupees అలా పడింది అన్నట్టు. సో ఆ బిల్ పేపర్ కూడా దాని దాని మీదే పెట్టేసాం అట్లనే ఇది అన్నట్టు. అక్కడ వచ్చిన తర్వాత ఇంకా అక్కడే ఇచ్చేద్దాం అనుకుంది తను. మళ్ళీ అక్కడ నిలబడి ఒక నేను చిన్న వీడియో లాగా చేశాను. ఇదండి లలిత జ్యువెలరీస్లో చాలా రోజుల నుంచి తను తీసుకోవాలా తీసుకోవాలా అనుకుంది. అయితే జూన్ థర్టీన్త్ వాళ్ళ సిక్స్త్ యానివర్సరీ, అంటే టూ థౌజండ్ అదే నైంటీ నైన్లో మ్యారేజ్ అయింది అన్నట్టు. తర్వాత twenty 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 one twenty two twenty three twenty four twenty five కదా, సిక్స్త్ మ్యారేజ్ డే అన్నట్టు ఇది. సో మొత్తానికైతే ఆమె కోరిక తీర్చుకుంది అలాగా వాళ్ళ హస్బెండ్కి బ్రేస్లెట్ ఇచ్చి. అంటే తను కూడా జాబ్ హోల్డర్ అనుకోండి, అయినా సరే పక్కన పెట్టి దీనికోసం అంటూ సపరేట్గా పక్కన పెట్టి దాంతో తీసుకోవడం అనేది మంచిగా అనిపిస్తుంది కదండి. అది ఒకటేసారి మనం తీసుకెళ్ళి ఒక అమౌంట్ పెట్టేదానికంటే ఒక వస్తువు కోసమని మనం కొన్ని రోజుల నుంచి దాన్ని దాచిపెట్టి తీయడం అంటే ఆ హ్యాపీనెస్ వేరు ఉంటుంది కదా. సో వాళ్ళ అమ్మాయితో ఇప్పిస్తుంది వాళ్ళ హస్బెండ్కి, మా మనవరాలతోటి. సో ఇదండి వీడియో. మొత్తానికైతే లలితా జ్యువెలరీస్లో కొని తీసుకొని వచ్చేసామన్నట్టు. ఇది వచ్చేటప్పుడు నేను ఇందాకే మీకు వీడియో షేర్ చేశాను కదా, అదే బయటకు వచ్చేటప్పుడు అది మళ్ళీ ఒకసారి నేను అది షాప్ ఎందుకో మాకు బాగా నచ్చుతుంది. వీళ్ళ పెళ్ళప్పుడు కూడా వీళ్ళకి ఎంగేజ్మెంట్ రింగ్స్ అక్కడే కొన్నాము. సో దాని తర్వాత ఇంకా చాలా మాత్రం ఇక్కడే తీసుకుంటా ఉంటాం, లేదంటే ఇంకా మలబార్కి కూడా వెళ్తుంటాం. ఇక్కడైతే బాగా అలవాటు అయిపోయింది మాకు అది. నేనైతే వీడియో కోసం అని మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ముందుకొచ్చి మళ్ళీ ఒక వీడియో అయితే ఇలా తీసుకున్నానండి. వీడియో మీకు నచ్చిందా? Thank you.